Pravalika మాట్లాడద్దు ఇప్పుడు, మాట్లాడమే.
నేను నిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్.
చెప్పు. Hi friends, welcome to my channel Ammanni vlogs. ఈరోజు నేను మా అత్త ఇంటికి పోతున్నాను. మా అత్త ఇల్లు పక్కనే ఉంది. వ్లాగ్ తీస్తున్నాను చూడండి. అక్కడ ఏం వంట చేసిందో, భోజనం మేము అక్కడే అండి తినేది. ఏం వంట చేసిందో చూ చూద్దామని పోతున్నాను. చూడండి, మీకు కూడా మా ఇల్లు పక్కనే ఇల్లు, పక్క గొందేను, చూపిస్తాను మీకు కూడాను. మా అత్త ఇల్లు కూడా చూపిస్తాను మీకు. చూడండి, పక్క గొందేను, ఇది మా ఇల్లు. ఇదిగోండి మా అత్తల ఇల్లు, మా అత్తకి కట్టించాము. చూడండి, మేము భోజనం ఇక్కడే, అన్నీ మా అక్కడేమో. కాకపోతే పడుకునేది మటుకు మా ఇంటికాడ పనుకుంటాము. వంట వరకు ఏడైనా మాకు. సామాను మొత్తం దబిలిచ్చేసింది అత్త. చూడండి ఏం వంట చేసింది అలా, ఏం వంట చేసేది ఉందో, పనికి పనికి ఉంది. ఓ ఇది వచ్చి అన్నము, ఇది కూడా అన్నమే అండి. ఓ ఇది వచ్చి రసము, రసం పెట్టేసి ఉంది చాలా వంట. దీంట్లోకి వచ్చి తాలింపు తాలింపు ఏంది, ఓ కాకరకాయ తాలింపు అండి. చూసారా కాకరకాయ ఎంత బాగుందో చూపిస్తాను. చాలా బాగా చేసింది. చూడండి మొత్తం ఇల్లు బాగుంది కదా. పైన ర్యాక్స్ ఇది. ఇగో దేవుడి పటాలు ఇవి, చూసారా దేవుడి పటాలు, మా అత్త పూజించే దేవుడి పటాలు. ఇది వచ్చి ఫ్రిడ్జ్ అండి. చూసారా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో మునక్కాయలు పెట్టుంది, మునక్కాయలు, ఇంకొచ్చి ఓ టమోటాలు, పచ్చిమిర్చి. డ్రీ ఫ్రిడ్జ్లో ఏం పెట్టల. అంతే అండి. అదండి ఈరోజు లాగు. మా అత్త ఏం కూర చేసిందో చూపించాను కదా, ఏం వంట చేసి పోయిందో. ఈరోజు వచ్చి లాగు అదేనండి. రసం పెట్టి కాకరకాయ తాలింపు చేసాము, వెళ్ళింది.
అదేనండి ఈరోజు వ్లాగు. మా అత్త వంట చేసింది రసం తాలి కాకరకాయ తాలింపు. అక్కడ మాకు ప్లేస్ చాలదని ఇక్కడ చేసుకున్నాము. ఇక్కడ చేయమని చెప్పాను నేనే వంట, అక్కడ ప్లేస్ చాలదు మాకు, అందుకని ఇక్కడే మాకు భోజనం అన్నీ చేస్తుంది మా అత్త. ప్రవళిక వచ్చింది, ప్రవళిక వచ్చింది చూపిస్తాను మీకు, ఉండండి. ఏం ప్రవళిక వచ్చావు? రా రా వీడియో తీద్దారా కపాల. అయిపోయింది పనులన్నీ ఇంటికాడ.
అన్నీ అయిపోయినాయి, అంట్లు కడిగేసాను, ఇల్లు చిమ్మేసాను, అయిపోయింది.
వీడియో తీద్దాం. వంట గింట మొత్తం చేసిన ఏం కూర చేసావా?
అయిపోయింది. వం వంకాయ మామిడికాయ పులుసు చేసా.
వంకాయ మామిడికాయ పులుసు.
పులుసు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ తీస్తున్నాను. వ్లాగ్ తీస్తూ వ్లాగ్ తీస్తా ఉంటే ప్రవళిక కూడా వచ్చేసింది. చూసారా ప్రవళి ప్రవళిక వాళ్ళ ఇంటికాడ ఏమేమి వంట చేసిందో కూడా మీకు చెప్పింది. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. మాకు వీడియో తీసేది కూడా సరిగా రావడం లేదు, ఏమనుకోబాకండి. కొత్తగా వీడియో చేస్తున్నాము, ఛానల్ ఓపెన్ చేసాం కాబట్టి ఏమనుకోవద్దు, మమ్మల్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగు వీడియో చూపించాం కదా ఈరోజు వ్లాగు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా మాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రవళిక మాట్లాడద్దు ఇప్పుడు, మాట్లాడమే.
నేను నిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్.
చెప్పు.
నేను నిన్న వీడియో తీశాను ఫ్రెండ్స్. నేను చెట్లు వేసిన చెట్లను చూపించాను.
ఈ పిల్లకి ఏ వీడియో తీసేది రాదండి, నాకన్నా అనుకుంటే చాలా డేంజర్గా మాట్లాడుతుంది, ఏమనుకోబాకండి. ఈ అమ్మాయికి మాట్లాడేది రావట్లేదు, నవ్వు వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. చెప్పమ్మా, ఏ నిన్న వీడియో ఏం తీసావమ్మా మీ ఇంటికాడ?
చెట్ నేను పెంచిన చెట్లు వేసాను చూడండి,
మాట్లాడవా, చెప్పు బాగా. చెట్లన్నీ చూపించలేము ఇంటికాడ నేను మనమా.
చూపించాను.
బాగుంది వీడియో.
చాలా బాగుంది.